పేరు పచ్చబాట్ల శ్రీనివాసరావు అని చెప్పాడు సార్. ఇది అతను ఇచ్చిన ఫోన్ నెంబరు, అడ్రస్సు. చేతిలో నల్ల బ్యాగు, దాని మీద వెంకటేశ్వర స్వామి బొమ్మ ఉంది సార్. గడ్డం ఉంది సార్.
గడ్డం ఎలా?
గడ్డం ఎలా ఎలా
గడ్డం, పేరు శ్రీనివాసరావు, బ్యాగ్ మీద వెంకటేశ్వర స్వామి బొమ్మ, మరి సిలువ? మిమ్మల్ని కావాలని కన్ఫ్యూజ్ చేశాడు, మీరు కన్ఫ్యూజ్ అయ్యారు.
లేదు సార్, నాకు బాగా గుర్తుంది. పర్సు ఎవడో కొట్టేశాడని కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు
ఇంకేమైనా డీటెయిల్స్ ఉంటే ఆలోచించి చెప్పు.
సార్. ఎడం చేతి వాటం సార్.
గౌతమ్,
సార్ సార్ ఆ నెంబర్కి ఫోన్ చేశాను, పని చేయట్లేదు. Ashok Nagar police station phone చేసి అడ్రస్ వెరిఫై చేయమని చెప్తాను sir.
that's waste exercise. Portrait parlour ఎక్స్పర్ట్ని పిలిపించండి. ఇతను చెప్పిన దాన్ని బట్టి అతనితో స్కెచ్ గీయించండి.
Yes sir.
Rafiq ఎక్కడ?
Osmania general hospital just shifted out of I C U to general ward sir.
ఈ ఫోటో అతను కూడా చూపించండి.
వాడి కూడా చూపించి కన్ఫర్మ్ చేసుకుంటాను sir.
See, at any cost we have to.
Yeah, hello,
Miss Shilpa, మీరు వెంటనే బయలుదేరి బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర.
నేను రాను.
ఎక్స్క్యూజ్ మీ, వినిపించలే.
నువ్వు నన్ను వాడుకుంటున్నావు.
ఇష్టం లేకపోతే ముందే చెప్పాల్సింది.
నీకు ఇండైరెక్ట్గా హెల్ప్ చేస్తున్నాను. I'm being a party to.
Come on Shilpa, don't flatter yourself. India Pakistan మ్యాచ్లో ఇండియా ఓడిపోతే దానికి కారణం చూపించిన టీవీ ఛానల్ అని ఎవరు అనరు.
God damn it, ఇది క్రికెట్ కాదు.
అబ్సల్యూట్లీ ఇది అది కాదు. మీలా మైకులు పట్టుకుని తిరిగే న్యూస్ రిపోర్టర్స్కి కరువు లేదు. నాలాంటి న్యూస్ మేకర్సే అరుదు. So just say yes or no.
Yes. Hello hello,
ఉన్నాను.
ఎక్కడికి రమ్మంటారు?
Begumpet, five o'clock.
Ashok Nagar address నకిలీది, అక్కడ ఆ పేరుతో ఎవరూ లేరు.
ఆబ్వియస్లీ ఆరిఫ్ వచ్చాడా?
On his way sir.
మీరిద్దరు ఆర్మర్ రూమ్లో ఉండండి, I'll be there.
Yes sir.
Sir,
You're okay?
I'm all right sir.
So these are the new bullet proof vests. Thanks late Mister Karkare. Cross your fingers the bullets hit these and not your heads.
Sir,
పొద్దున్న ఎవరు మౌనం చేశారు?
బెడ్రూమ్ అద్దం.
అనుకున్నాను. So more trouble coming in your way. వాళ్ళని షిఫ్ట్ చేయడానికి ఆర్డర్స్.
Right sir.
Conference కాల్లో మాట్లాడబోతున్నాం. మొబైల్ స్పీకర్ సరిగ్గా ఉందో లేదో చెక్ చేసుకోండి.
Yes sir.
నేను అతనితో మాట్లాడేది మీరిద్దరు జాగ్రత్తగా వినాలి.
Sir already arrange sir.
And get the best driver in the squad. ఎట్టి పరిస్థితుల్లో బండి ఆగకూడదు.
Sir.
Good. And keep your senses as sharp.
We will, sir.
From now onwards, the Twin Cities are in your hands.
Sir.
So be alert.
Right, sir.
So if you guys pull it off, evening beer is on me.
Sir.
Gautam, I trust you to keep your head.
Sir.
Pani పూర్తయ్యాక ఆరిఫ్ని. I know it sounds illegal, but you understand the logic.
అర్థమైంది సార్. సార్.
Excuse me sir,
Who's this boy?
this is Arun sir, computer hacker, expert in ethical hacking.
So? Oh, that I I T Engineering Triple E.
Yes sir, but I I T drop out sir. Listen.
Hey, I didn't do anything.
That's why you're here. You're going to help us. ఈ కంప్యూటర్స్ ఎలా ఆపరేట్ చేయాలో తెలుసా?
ఇవన్నీ అవుట్డేటెడ్, మా ముత్తాతల కాలం నాటివి. అభివాదాలు చెప్పి ట్రై చేస్తాను. Hey baby, take me some more time. Yeah, Chinese sounds good. Sounds good. All right, see you then. Bye. Girlfriend, sir. Sorry, you saying something?
Can you do it or not?
Absolutely. I'm a dropout, but by choice, sir.
All right, go ahead.
ఈ పిక్చర్ అన్ని పోలీస్ స్టేషన్స్కి ఫ్యాక్స్ are email చేయండి. Kerala, Karnataka, Tamil Nadu, C B I, F B I, Interpol వాటికి కూడా. Quick.
Sir.
Rafiq, Rafiq ఇతనేనా?
ఇతనే సార్. సేమ్ టు సేమ్ ఇట్లనే ఉంటాడు.
Get R F on the line.
Sir.
Yes R F, అక్కడ స్టేటస్ ఏంటి?
అంతా ప్లాన్ ప్రకారం జరుగుతుంది sir.
Any other problem?
None yet sir.
Okay, అక్కడ చేరగానే నాకు చెప్పండి.
Right sir.
పేరేంటి?
తెలుసుకుని ఏం చేస్తావు?
ఏం చేస్తావని ఆఫీసర్ అడుగుతుండ్రు. నీకు తెలుసా ఈయన పేరు? గవర్నమెంట్ సర్వెంట్ కదా దొరగారు, పేరెందుకు చెప్తారు? పిరికి పందులు. క్యా ఆఫీసర్ సాబ్, పిక్నిక్కి పోతున్నామా? ఊరు చివరక ఎన్కౌంటరా? పరిగెత్తించి కాలుస్తారా? పాయింట్ బ్లాంక్లో కాలుస్తారా?
షూట్ చేసే మొహాలు ఇవి. ఫేసులు చూడు, లోపల భయంతో చస్తుంటారు.
నాకు భయం లేదు. చావు నోట్లోకెళ్ళొచ్చిన వాణ్ణి హమ్ నై డర్తే. యా లాలా, నువ్వు భయపడుతున్నావా?
ఆ, ఈ దందాలో దిగిన ఏమైతుందో ఏమో. హమే छोड़ दो బాబా, హమ్ బీహార్ చలే జాయేంగే.
ఊరికే ఇచ్చావా తుపాకులు? బాగా సంపాదించావుగా, బయటికి పోయి ఎంజాయ్ చేసుకో.
ఆ మహానుభావుడే పోయాడు, ఇంకేం బిజినెస్ ఉంటుంది?
హలో,
చెప్పు, ఎన్నింటికి చేరుతావు?
తెలీదు, ట్రైన్ వన్ అవర్ లేట్ అంటున్నారు. ఇవాళ ఏంటో గానీ కంపార్ట్మెంట్ మొత్తం ఖాళీగా ఉంది.
అను, నువ్వు విజయవాడ చేరగానే నాకు ఫోన్ చేయి.
Okay, bye.
Take care.
ఇంటికాడ నుంచా? ఊరికి పోతున్నట్టున్నారు. పిల్లలున్నారా? ఎంతమంది?
నోర్మోయ్.
మూసుకుని మూసుకుని మూడు వందల సంవత్సరాలు ఏడుకొచ్చినామా చూసినారా బాయ్? నవాబులు లెక్కున్నాం. ఇప్పుడు చూడు, కుక్కల్ల రోడ్ మీద పడ్డాం. బీవి తీసిరి ముగ్గురులో అందగత్తే. పదహారేళ్ళు బరోడా వెళ్ళింది పుట్టింటికి. కొడుకు తొమ్మిది నెలలు. బేకరీకి వెళ్ళింది కేక్ కొనడానికి. Best bakery. Time బాగలేదు, మతకల్లో అలాలు. బీవిని కొడుకుని నా కొడుకులు బతికున్న వాళ్ళని ఆ కొలిమిలో వేసి కుక్కి కాల్చేశారు.
పోనీ బాయ్, ఇంకా ఇద్దరు ఉన్నారుగా, అడ్జస్ట్ చేసుకో.
Keep quiet. కోట్ల మంది సంతోషంగా ఉన్నాం.
కీప్ క్వైటే. ఇంత జరుగుతుంటే పోలీసోడు చూస్తూ నిల్చున్నాడు. వాడు డ్యూటీ చేసుంటే ఈరోజు నా కొడుకు నా ఇంట్లో ఉండేవాడు.
నేను అక్కడ ఉంటే ఆపేవాడిని.
ఏడా గుజరాత్లోనా? అక్కడ నువ్వు డ్యూటీ చేయగలవా? చస్తావు. నేను చావడానికి భయపడను. ఇలాంటివి ముస్లిమ్స్కి కూడా పోయే రోజులు దగ్గర పడ్డాయి. నారే తక్బీర్, నారే తక్బీర్.